హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఉగాది కానుకగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం కదా, పెన్షన్లు అనేది ఖాతాలు అయితే జమ కావడం జరిగిందండి. అవుతున్నాయని చెప్పేసి మంత్రి సీతక్కైతే గుడ్ న్యూస్ తీసుకురావడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది ఇప్పటికే కొన్ని పథకాల కోసం ఎదురు చూస్తున్నాం. అందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, ప్రభుత్వం రైతు భరోసా పథకం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6000 స్కీము, ఇలాంటి పథకాలు ప్రభుత్వం ప్రారంభించి మధ్యలో వాయిదా వేసింది. ఇప్పుడు ఆలస్యమై ఆగిపోయాయి కాబట్టి అయితే ఉగాది కానుకగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో ఏంటి, చాలా మంది అడుగుతున్నారు, మాకు పెన్షన్ అనేది మా జిల్లాకి ఇంకా రాలేదు, అసలు పెన్షన్ డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఇప్పటివరకు ఏ జిల్లాల్లో ఇవ్వడం జరిగింది, మనకు రేపు ఎల్లుండి ఏ జిల్లాల్లో పెన్షన్ డబ్బులు అనేది అందించబోతున్నారు, ఎంత మొత్తంలో అందించే అవకాశాలు అయితే ఉంది, ఇందులో కొన్ని కీలక మార్పులు అయితే ప్రభుత్వం చుట్టింది. ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి ఉగాది కానుకగా హుజురాబాద్ నియోజకవర్గంలో గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి, అంటే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు రేషన్ కార్డు అయితే తప్పనిసరి ఉంది కాబట్టి వారికి తినదాగా బియ్యం అనగా దొడ్డు బియ్యం తీసేసి ఇప్పుడు సన్న బియ్యం ఒక్కొక్కరికి 6 కేజీల బియ్యం, ఒక కార్డులో 5 మంది ఉంటే 5 మందికి 6 కేజీల బియ్యం అంటే 30 కిలోలు, 6 మంది ఉంటే 6 36 కిలోలు, ఈ రకంగా ఫ్రీగా ఉచితంగా ఇవ్వాలని ప్రభుత్వం అనేది సిద్ధంగా ఏర్పాటు అయితే చేయడం జరిగింది. ఈ స్కీమ్ అయితే ప్రారంభించారండి రేషన్ షాప్ల ద్వారా. దాంతోపాటు గతంలో ఎవరైతే రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారో అర్హుల లిస్టులో కూడా పేరు అయితే వచ్చిందట. అది ఎంతమందికి వచ్చాయి ఏంటంటే మాన్యువల్గా కాల్ లేకపోయినా వారు కూడా ఈసారి సన్నబియ్యం అయితే అందిస్తారని చెప్పేసి మంత్రి కీలక అప్డేట్ అయితే చేయడం జరిగిందనమాట. నువ్వు చెప్పారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికి పెన్షన్లు అనేది ప్రారంభం కావడం జరిగిందండి. దాదాపు నల్గొండ, వరంగల్, జనగాం, ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, అదేవిధంగా హైదరాబాదు, జగిత్యాల జిల్లాలతో పాటు కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, అదేవిధంగా మంచిర్యాల, మెదక్ జిల్లాలతో పాటు నాగర్ కర్నూలు జిల్లాలో కూడా ఏదైతే పెన్షన్ డబ్బులు అనేది రిలీజ్ అవుతున్నాయండి. రేపు కొన్ని జిల్లాలకు అయితే డబ్బులు అనేది రిలీజ్ అవుతాయి అనమాట. ఈ జిల్లాల్లోని పేరు వారికి కూడా డబ్బులు అనేది వెంటనే వస్తాయి అనమాట. కొంతమంది రేపు అయితే హాలిడే అయితే ఉంటుంది కాబట్టి ఈ రోజు కొంతమందికి, రేపు కొంతమంది, ఎల్లుండి కొంతమందికి అయితే డబ్బులు అనేది 4016 రూపాయలు అందిస్తున్నారు. పోస్ట్ ఆఫీసులో అయితే అందిస్తున్నారు. అదే బ్యాంక్ అకౌంట్ లో కూడా డబ్బులు పడుతున్నాయి కానీ ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తున్నారండి పాత పెన్షన్ మాదిరిగా. గుడ్ న్యూస్ ఏంటంటే త్వరలోనే మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి పెంపు మాత్రమే ఉండబోతుందట. రాష్ట్ర వ్యాప్తంగా గత సంవత్సరంలో దాదాపు 2 లక్షల పైగా పెన్షన్లు అనేది తొలగించారని చెప్పేసి నివేదిక అందుతుంది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ప్రభుత్వం అనేది 10 లక్షల మంది అర్హత దరఖాస్తు చేసుకుంటే దాంట్లో ఇప్పటికే కొన్ని ఎంతమంది అర్హులు ఉన్నారు ఏందనేది నివేదిక ప్రకారం చూసుకున్నారు. ఇప్పటి వరకు ఎంతమంది కట్ చేశారో అంత మొత్తంలో పాటు మరికొంతమందిని యాడ్ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇవన్నీ కూడా త్వరలోనే ఉండబోతున్నట్లే తెలుస్తుంది అనమాట. మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ప్రభుత్వం స్పష్టత ప్రయత్నం జరిగింది అనమాట. గైడ్లైన్స్ అయితే రావడం జరిగింది. పాలనలో దరఖాస్తు చేసుకుని ఆల్రెడీ ఇల్లు కేటాయించి మంజూరైన వారికి, బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయిన వారికి తప్పనిసరిగా డబ్బులు అనేది రిలీజ్ చేయాలని చెప్పేసి మంత్రి శ్రీనివాస్ రెడ్డి అయితే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగింది అనమాట. ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అండి, తాజా సమాచారం.